ఆర్టీఏ అధికారులు స్పందించాలి, స్పందించాలి. ఆర్టీఏ అధికారులు నిన్న రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం బ్యారేజీ నుంచి పడిపోయిన వాహనంలో చనిపోయిన 24 మందికి కూడా ఉత్తరాంధ్ర జేఏసీ తరఫున సంఘీభావం తెలియజేస్తాం, సంతాపం తెలియజేస్తా ఉన్నాం. ఘటనకు సంబంధించి పోలీసు, ఆర్అండ్బి, విద్యుత్తు, ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని, దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని, బాధితులకి చనిపోయిన కుటుంబానికి 20 లక్షల రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహించలేకపోవడం కారణంగా ఆర్టీఏ అధికారులు 9+1 వెహికల్తో వెళ్లాల్సిన బండి 24 మందితో వెళ్తున్నప్పుడు తిరుపతి నుంచి విజయవాడ వచ్చారు. విజయవాడ నుంచి రాజమండ్రి కూడా వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా స్పందించలేకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికే 600 కోట్ల రూపాయలతోటి పుష్కరాల పనులు చేపడతామని చెప్పి ప్రభుత్వం చెబుతా ఉంది. మరొక 20 రోజుల్లోనే గోదావరి పుష్కరాలు మహాకుంభమేళాన్ని తలపించే విధంగా కోట్లాది మంది భక్తులతో నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో ఇవాళ ప్రజలకు కానీ భక్తులకు కానీ రక్షణ కల్పించే పరిస్థితి ఉందా లేదా అనే అనుమానాలు మాకు కలుగుతూ ఉన్నప్పటికీ ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం నిద్రలేవాలని, మేల్కోవాలని చెప్పి బ్యారేజీ ప్రాజెక్టు మించి డైవర్షన్ చేసేటప్పుడు అర్ధరాత్రి లైట్లు కూడా లేకుండా రోడ్డు కూడా సరిగా లేని పరిస్థితుల్లో ఈ రకమైన ప్రమాదాలు జరగడానికి కారణమవుతుంది కాబట్టి ఆర్అండ్బి అధికారులు కూడా దీన్ని బాధ్యత వహించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.